సహించిన వారు ధన్యుల. అసలు ఈ పాఠం గురించి ముందు దీని అర్థం మనకు తెలియాలండి. సహనం అంటే ఏంటి? సహనం అంటే ఓర్పు, ఓపిక, దీర్ఘశాంతం. ఒక పదానికి తెలుగులో నానార్థాలని, పర్యాయ పదాలని ఉంటాయి. ఒక పదానికి 5, 6 అర్థాలు ఉంటాయి. తర్వాత ధన్యత అంటే దేవుడి యొక్క ఆశీర్వాదం లేదా దేవుడిచ్చే కటాక్షం అంటారు. ఈరోజు సహించిన వారు ధన్యుల అని మనం నేర్చుకున్నామండి. ముందుగా ఏమనుకున్నాం? యోబు గారు సహించారనుకున్నాం. చూడండి, యోబు గురించి మనం చదువుకున్నాం. యాకోబు పత్రిక 5వ అధ్యాయం 10వ వచనం. యాకోబు పత్రిక 5వ అధ్యాయం 10వ వచనం.
నా సహోదరులారా,
నా సహోదరులారా, ప్రభు నామమును బోధించిన ప్రవక్తలను శ్రమానుభవమునకు ఓపికతను మాదిరిగా పెట్టుకునుడి.
ప్రభువు నామమున బోధించిన ప్రవక్తలను శ్రమానుభవమునకు ఓపికను మాదిరిగా పెట్టుకొనుడి.
చదవండి.
సహించిన వారిని ధన్యులనుకొనుచున్నాము కదా.
సహించిన వారిని ధన్యులనుకుంటున్నాము కదా.
మీరు యోబు యొక్క సహనమును గూర్చి వింటిరి.
మీరు యోబు యొక్క సహనం గురించి వింటిరి.
ఆయన
చాలండి. ఇక్కడ ఏం చెప్తున్నారండి యాకోబు గారు? సహోదరుల, ప్రభువు నామమున బోధించిన ప్రవక్తలను శ్రమకు ఏ పెట్టుకోమంటాడు? శ్రమానుభవమునకు మాదిరిగా, ఓపికకు మాదిరిగా పెట్టుకునండి. ఇక్కడ ఏం చెప్పారు? ప్రవక్తలు అంటే సహించిన వారు యోబు గారు ఒక్కడేనా? కాదు, ప్రవక్తలను అంటే ఇప్పుడు యోబు గారి గురించి ఎందుకు ప్రస్తావింపబడిందంటే, ఈరోజు సహించిన వారు అనగానే మనం ముందుగా బైబిల్లో గుర్తొచ్చేది యోబు గారే. సహించిన వారి ధన్యులు అనుకుంటున్నాం కదా, మీరు యోబు యొక్క సహనం గురించి మీరు వింటారు కదా అంటే మనకి తెలిసింది యోబు గారి గురించి మనకు తెలిసింది. ఈరోజు చూడండి, ఇప్పుడు మన తాడేపల్లిగూడెం అనగానే ముందు గుర్తొచ్చేది సురేష్ గారు గుర్తొస్తారు. అంటే సురేష్ గారు గుర్తు రావగానే ఇప్పుడు ఆయన ఒక్కడే ఉంటే మన సంఘంలో కాదు, ఇప్పుడు యూనివర్సిటీ గారు ఆయన గుర్తొచ్చేందుకు ఆయన మాత్రమే ఆయనకి తెలుసు, అంటే కలవ మిగతా వాళ్ళు కూడా ఉన్నారు. అలాగే యోబు గారు అంటే మనకు ముందుగా తెలిసిన వ్యక్తి యోబు గారు. అంటే యోబు యొక్క సహనం గురించి మీరు వింటారు కదా. అలాగే యోబు గారు సహించలేదని కాదు, యోబు గారు కూడా సహించారు. అంటే ఎక్కువ కాలం సహించింది ఎవరు? ఇప్పుడు యోబు గారు కొంతకాలం సహించారు, తర్వాత కొంతకాలం ఆయన స్థితి బాగుంది, మరి కొంతకాలం ఆయన స్థితి బాగలేదు. అంటే ఎక్కువ కాలం ఆయన సహించలేదు. సహించంటే తన ప్రాణం పోయినంత ఇదిగా సహించాడు. ఎక్కువ కాలం ఎవరు సహించారని మనం చూద్దాం. ముందుగా యోబు గారి గురించి ఆలోచిద్దాం. యోబు గ్రంథం 29వ అధ్యాయం యోబు గ్రంథం 29వ అధ్యాయం 5వ వచనం.
సర్వశక్తుడు ఇంకనూ నాకు తోడై ఉండెను. నా పిల్లలు నా చుట్టూ నుండిరి. నేను పెట్టిన అడుగెల్లా నేతిలో పడెను. బండ నుండి నా నిమిత్తము నూనె ప్రవాహముగా పారెను.
చదవండి. పట్టణపు గుమ్మం చదువుతాను. పట్టణపు గుమ్మం నేను వెళ్ళినప్పుడు రాజవీధిలో నా పీట సిద్ధపరచుకున్నాను. ఇక్కడ యోబు గారు మాట్లాడుతున్నారు, సర్వశక్తుడు నాకు తోడే ఉన్నాడు, నా పిల్లలు చుట్టూ ఉన్నారు, నేను పెట్టిన అడుగల్లా నేతిలో పడింది. అంటే ఆయన ఏం చేసినా అది ఆశీర్వాదకరంగా ఉంది. అతను ఏ పని చేసినా కూడా ఆయన దీవించబడుతూ వచ్చాడు. అంటే బండ మీద నుండి నాకు నిమిత్తం నూనె ప్రవాహంగా కాలేను. నేను ఏ మాట చెప్పినా సరే నా మాటకి ఎవరు కూడా ఎదురు చెప్పేవారు కాదు. నాకు రాజవీధిలో పెద్ద పీట వేసి, అంటే ఆయన ఒక ఉన్నత స్థితిలో ఆయన ఉన్నాడు. ఆయన ఏ మాట ఏదైనా మాట్లాడేటప్పటికి యోబు గారికి ఎదురు ఎవరు చెప్పేవారు కాదు. ప్రధానులు మాట్లాడక ఊరుకుంటే వారి నాలుక వారి అంగలంటుకునేను. అంటే యోబు గారు ఏదైనా మాట మాట్లాడేటప్పుడు ఉన్నవారు అందరూ కూడా సైలెంట్గా ఉండేవారు. వారి నాలుక వారి అంగలికి అంటే ఇప్పుడు మనం ఎవరికైనా పెద్దవారితో మాట్లాడినప్పుడు మనం ఈ మాట మాట్లాడచ్చా మాట్లాడకూడదా అని ఆచి తూచి మాట్లాడతాం. లేదా ఒక్కోసారి మాట మాట్లాడేటప్పుడు తక్కువ ఆపేసుకుంటాం, అంటే మాట వాళ్ళ దగ్గర మాట్లాడకూడదేమో అని. అలాగే యోబు గారి దగ్గర ఉన్నప్పుడు వాళ్ళందరూ అలాగే ఉండేవారంట. కిందకి వెళ్ళి చెప్తాడు, తండ్రి లేని వారిని సహాయం చేశాను, తర్వాత దరిద్రులుగా ఉన్న వారిని తండ్రిగా ఉన్నాను. అంటే యోబు గారికి ఉన్న స్థితి ఇది. అంటే గొప్ప స్థితిలో యోబు గారు కొంతకాలం ఉన్నారు. ఆయనకి ఏమున్నాయి ఆస్తులు అంటే 7,000 గొర్రెలు ఉన్నాయి, 500 జతలు ఎడ్లు ఉన్నాయి, పిల్లలు ఉన్నారు, తర్వాత పనివారు ఉన్నారు, చాలా ఉన్నాయి ఆస్తి, గాడిదలు, ఎడ్లు ఇవన్నీ. అవి అంటే యేసు దేవుడు ఆయన యోబు గారిని దీవిస్తే ఎన్ని ఇచ్చాడు. తర్వాత అపవాది వచ్చి యోబుని నువ్వు ఎవరికనే నమ్మలేదు, ఇవన్నీ ఇచ్చావు కాబట్టి నమ్మాడంటే దేవుడు అపవాది చేత శోధించాడు. అది ఎంతకాలం అంటే కొద్ది కాలమే ఆయన సహించాడు. తన ప్రాణం ఒకటి పోలే తప్ప తన శరీరం ఎన్ని కూడా పాడైపోయింది. యోబు గారు చాలా సహించారు. చూడండి, ఇదంతా ఆయన ఉన్నత స్థితి దరిద్ర స్థితి ఎలా ఉందో. యోబు గ్రంథం 20 అధ్యాయం 14వ వచనం.
అయినను వారి కడుపులో వారి ఆహారము పులిసిపోవును.
అయినను వారి కడుపులో వారి ఆహారం పులిసిపోవును.
అది వారి లోపట నాగుపాములు విషమగును. వారు ధనమును మృంగివేసిరి గాని ఇప్పుడు దానిని మరలా కక్కివేయుదురు.
సరే, ఇలా 20 వచనం వరకు చదువుకుంటే వెళ్తే ఆయన స్థితి పాడైపోయింది. పాడైపోయాక యోబు గారు బాధపడుతూ చెప్తున్న విషయాలన్నీ ఇవి. అంటే 18వ వచనం, దేని కొరకు వారు ప్రయాసపడి సంపాదించుండిరో దానిని వారు అనుభవింపక మరలా అప్పగించెదరు.
మరలా అప్పగించెదరు.
వారు సంపాదించిన ఆస్తి కొలది వారికి ఏముండదు, సంతోషం ఉండదు.
సంపాదించిన సంతోషం లేదు.
వారికి ఎంత ఆస్తి ఉన్నా వారికి సంతోషం లేదు. అని ఇప్పుడు యోబుకి ఎప్పుడు తెలుస్తుంది? ఆయన ఈ మాటలు తన దీనస్థితిలో ఉన్నప్పుడు రాసిన మాటలనేది. ముందు ఆయన స్థితి చాలా బాగుంది. ఆయన ఏ అడుగు పెట్టినా నిద్ర పడింది. నిద్ర పడటం అంటే అంటారు, వీడు తంటే బూలు గంపలు పడండి అనుకోకుండా ఏదైనా జరిగినప్పుడు, వీడికి అనుకోకుండా జరిగినప్పుడు ఇలాంటి మాటలు ప్రయోగిస్తారు. యోబు గారు చాలా సహించారు. అంటే యోబు యొక్క సహనం గురించి మీరు వింటారు కదా. అంటే యోబు గారు సహించాలని అర్థం కాదు ఇక్కడ. అంటే ఎక్కువ కాలం ఎవరు సహించారని. యోబు గారు కొంతకాలం సహించారు. ముందు ఉన్నత స్థితిగా బతికాడు, తర్వాత మళ్ళీ లేని స్థితి బతికాడు, తర్వాత మళ్ళీ అదే డబల్ దేవుడు ఇచ్చాడు. క్రీస్తు నామాన్ని మనమే దూషించేవారుగా ఉన్నామండి. మనం ఎవరు కూడా సహించేవారుగా లేవండి. సహనాన్ని మనం కలిగి ఉండాలి. సహనం అంటే కొద్ది కాలం సహనం మనం కలిగి ఉన్నామంటే మన మరణం ఎంతవరకు ఉంటుందండి? ఎప్పుడో తెలియదు. మహా బతికితే 60-70 కూడా మనం బ్రతకమేమో. మన పరిస్థితులను బట్టి 60-70 కూడా మనం బ్రతకం. ఈ కొన్ని సంవత్సరాలు మనం సహిస్తే తండ్రి ఉన్న లోకానికి యుగ యుగాలు కూడా మన నిత్య రక్షణలోకి మనం వెళ్ళిపోతామండి. నిత్య రక్షణ అంటే నిత్యము ఉండేది, అది చెరిగిపోతుంది, అది ఎటు కూడా వెళ్ళిపోదు. చులకన శ్రమ అంటే కొద్ది కాలం వెళ్ళిపోతాయి. నిత్యాగ్ని, నిత్య రక్షణ. నిత్యాగ్ని కావాలో నిత్య రక్షణ కావాలో మనం మనం పరిశీలించుకోవాలని కోరుకుంటూ నా మాట ముగిస్తున్నాను. ప్రార్థన చేసుకుందాం. మహాపరిశుద్ధుడు మహాగణమైన కన్న తండ్రి, మహానుభావుడికి వందనాలు తండ్రి. ఇంకో తండ్రి, నీ మాట తండ్రి కొద్ది చెప్పి ఉన్నాను తండ్రి. చెప్పిన తండ్రి ఇంకా మంచి జ్ఞానాన్ని తెచ్చేయండి తండ్రి. మాట ఉండాలని చెప్పే భాగ్యం తెచ్చేయండి తండ్రి. విన్నవారికి కూడా తండ్రి, విన్న వాక్యాన్ని తండ్రి దృష్టి ఎత్తుకుపోకుండా తండ్రి హృదయాన్ని భద్రపరుచుకుని వాక్య ప్రకారం బతికే భాగ్యం అందరూ కూడా దయచేయమని అడుగుతున్నాను. అలాగే తండ్రి, ఇసుకు వచ్చిన ప్రతి ఒక్కరిని దీవించండి తండ్రి. వారి కుటుంబాన్ని దీవించండి. వారికి ఉన్న పరిస్థితులు కూడా తండ్రి మీ పాదాల దగ్గర పెడుతున్నాం. ఎవరు ఎక్కడితో ఉన్నారు తండ్రి, వారికి తగిన కాలం ఉందండి, వాటిని సఫలపరచుకుని అడుగుతున్నాను తండ్రి. తండ్రి, బలహీనంగా ఉన్న వారిని తండ్రి బలపరచుకుని అడుగుతున్నాం శారీరకంగా తండ్రి. ఆత్మీయంగా బలహీనంగా ఉన్న వారిని తండ్రి బలపరచుకుని అడుగుతున్నాం ప్రభు. తండ్రి, ఏదైనా తండ్రి నువ్వు ఏం చేస్తే మా మీద కొరకే భూమి మీద ప్రతిదీ చేసాము తండ్రి. నీ కొరకు మేము ఏం చేస్తున్నామో, నీ కొరకు మేము భూమి మీద ఎలా బ్రతుకుతున్నామో తండ్రి, మమ్మల్ని పరీక్షించుకునే భాగ్యాన్ని ఇచ్చేయండి. సహించే వారి ధన్యులు అన్నావు తండ్రి. మేము సహనాన్ని కలిగి తండ్రి, నీ ఎలా సహించి తండ్రి భూమి మీద కొద్ది కాలం సహించి తండ్రి ఉన్నలోకి వచ్చే భాగ్యం అందరూ కూడా దయచేయమని, తాడేపల్లి కూడా శరీర సమాజాన్ని కూడా దీవించి ఆశీర్వదించమని, చేసిన ప్రతి కార్యక్రమాన్ని కూడా మీరు విజయవంతంగా జరిపిస్తున్నందుకు వందనాలు చెల్లించుకుని తండ్రి. ఇంకే ఏ కార్యక్రమాలు చేసిన ప్రతి కార్యక్రమాన్ని ఘన విజయంతో మీరు ముందుకు సాగించమని అడుగుతూ ఈ ప్రార్థన చేస్తూ వారికి పెడుతున్నాను తన తండ్రి. ఆమేన్.